నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప. అలనాటి నుంచి కూడా వస్తున్నటువంటి నినాదం ఇది. శ్రామికులు తమ హక్కుల కోసం ఉద్యమిస్తున్న ప్రతి సమయంలో ఈ నినాదాన్ని వాడుకుంటూ ఉంటుంటారు. తెలంగాణ అంటేనే పోరాటాల చరిత్ర. తెలంగాణ రక్తంలోనే ఉద్యమం ఉన్నది, ఎదిరింపు ఉన్నది. అలనాటి సర్దార్ సర్వాయి పాపన్న దగ్గర నుండి, రాణి రుద్రమదేవి నుండి, తెలంగాణ సాయుధ పోరాటం యొక్క స్ఫూర్తి నుండి, తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమాల ద్వారా తెలంగాణ సాధించుకున్న తీరు ఎప్పుడు కూడా మన తెలంగాణ ప్రజలలో ఈ ఉద్యమం యొక్క రక్తం ఉరకలెత్తుతూ ఉంటుంది. ఇటీవల కాలంలో దాదాపు 10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల నుండి కూడా కొంత ఆ స్ఫూర్తి దెబ్బతిన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత రిలాక్స్ కావటమా, లేకపోతే కొంత విపరీతమైన గ్రామాలలో బెల్ట్ షాపులతోటి ప్రజలు మత్తులో మునిగిపోవటం వల్ల సామాజిక స్పృహని కోల్పోతున్నారనేటువంటి నా యొక్క పర్సనల్ ఉద్దేశం. సూర్యాపేట జిల్లాలో దాదాపు 1400 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. వాళ్ళకు గత 6 నెలల నుంచి జీతాలు లేవు అని చెప్పి మనం 19 ఆగస్టు రోజు, అంటే వాళ్ళు గతంలో చాలాసార్లు కలెక్టర్ని కలిసిర్రు, అయినా కానీ వాళ్ళకు ఎటువంటి ప్రయోజనం లేదు. 6 నెలల నుంచి పస్తులుంటున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, పిల్లల ఫీజులు, ఆరోగ్యపరమైనటువంటి ఖర్చులు, ఇంటి ఖర్చులు మోయలేకపోతున్నాం అని చెప్పి వాళ్ళు పలు దఫాలుగా కలెక్టరేట్లో వినతి పత్రం ఇచ్చే సందర్భంలో నా దృష్టికి వచ్చింది. దాన్ని నేను 19 ఆగస్టు రోజున ఆ 1400 మంది జీవితాలతో చెలగాటం ఆడొద్దని చెప్పి ఈ మంత్రి, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఒక వీడియోని చేయడం జరిగింది. గత వారం రోజుల నుంచి కూడా ప్రభుత్వ ఆసుపత్రి మరియు మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి దాదాపు 180 నుంచి 200 మంది, 180 మంది సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉద్యమ బాట పట్టిర్రు. ఆ ఉద్యమాన్ని ఉధృతం చేసిర్రు. గతంలో 4-5 రోజుల క్రితము ఒకసారి రోడ్ల మీదకి వచ్చిర్రు, బైఠాయించిర్రు, రాస్తా రోకో చేసిర్రు. అప్పుడు ఉన్నతాధికారుల నుంచి వచ్చిన హామీ మేరకు రాస్తా రోకోని విరమించడం జరిగింది. నిన్న బీసీ పార్టీ కొత్తగా పుట్టినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంబంధించిన వట్టె జానయ్య యాదవ్ మరియు అదేవిధంగా బీజేపీ సంబంధించినటువంటి నాయకత్వము, అదేవిధంగా సిఐటియు సిపిఎంకు సంబంధించినటువంటి నాయకత్వము, అదేవిధంగా సిపిఐ నాయకత్వము, అదేవిధంగా న్యూ డెమోక్రసీ మాస్ లైన్కి సంబంధించినటువంటి నాయకత్వం మొత్తం కూడా ఈ యొక్క వాళ్ళ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఉద్యమానికి సంఘీభావం తెలిసి మద్దతుగా నిన్న ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. అక్కడి నుండి వాళ్ళంతా కూడా రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి ఉద్యమాన్ని తీవ్రతరం చేయటం వల్ల నిన్న దిగి వచ్చినటువంటి అధికారులు తాత్కాలికంగా శాంతిపరచడం కోసము 3 నెలల జీతాలను అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఖాతాల్లో నిన్న మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు జమ చేయడం జరిగింది. ఇది కొంత ఉద్యోగులు సాధించినటువంటి చిరు విజయం. ఈ స్ఫూర్తి ముందుకు కొనసాగాలి. తెలంగాణ ప్రజలలో, సూర్యాపేట ప్రజలలో కూడా హక్కులను సాధించుకోవడం కోసం మనం ఎప్పుడు కూడా నిత్యకృత్యమై ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి సందర్భంలో ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మనం ఇచ్చినటువంటి వీడియోల రూపంలో కానీ, మనం వాళ్ళ సంఘీభావం తెలియజేయడంలో కానీ, వాళ్ళ ఉద్యమ రూపంలో వాళ్ళు నిన్న నాకు కొద్దిమంది చాలా మంది ఫోన్ చేసిర్రు. అంటే అది పెద్ద మన అప్రిషియేషన్ అనుకోకపోయినా కానీ ఇట్లాంటి కొన్ని ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు మనం చేసిన పనికి కొంత మనకు తృప్తిగా ఉంటుంది. మరియు ముందుకు మరిన్ని ప్రజా కార్యక్రమాలలో, ప్రజా ఉద్యమాలలో, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మనం పనిచేస్తానికి మనకు మోటివేషన్గా ఉంటుంది. అటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగి మాట్లాడిన ఆడియోని మీకు వినిపిస్తాను.
అన్న, అన్న, thank you, thank you అన్న.
వచ్చినాయా, పడ్డాయా జీతాలు?
అన్న, 3 నెలలు పడ్డాయి అన్న.
సంతోషం.
చాలా చాలా thank you అన్న.
లేదు.
మా కోసం మీరు రెండు మూడు సార్లు ఖచ్చితంగా గట్టి ప్రయత్నం చేశారు. మీకు మా తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు అన్న.
గుర్తుపెట్టుకోండి చాలు.
అన్న, నా తప్పకుండా, అందుకే నా ఫోన్ చేశాను ఇప్పుడు మీకు.
iR10 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సమస్యల కోసం నేను మాట్లాడతాను.
తప్పకుండా అన్న.
వ్యక్తిగత పంచాయతీలు నాకు అవసరం లేదు.
ఇది అంటే ఇట్లాంటి ఒక ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకున్నప్పుడు మనం చేసినటువంటి పనితీరుకు కొంత మనకు కూడా తృప్తి అనేది కలుగుతున్నది. దయచేసి మిత్రులారా, నిన్న ఎవరైతే వీళ్ళ ఉద్యమానికి సపోర్ట్ చేసిరో ఆ రాజకీయ పార్టీలు, అఖిలపక్ష రాజకీయ పార్టీలన్నిటికీ కూడా నేను ఒక రిపోర్టర్గా, సూర్యాపేట జిల్లావాసిగా వాళ్ళందరికీ కూడా వాళ్ళు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రెండు ప్రధాన పార్టీలు అంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ కానీ మరియు ప్రధాన ప్రతిపక్షం నుండి టీఆర్ఎస్ ఈ ఉద్యమంకి చాలా దూరంగా ఉంటుంది. యూజువల్ గా అధికార పార్టీ వాళ్ళకి సంబంధించిన అవుట్సోర్సింగ్ ఏజెన్సీలో ఆ పంచాయతీ ఉంది కాబట్టి, మంత్రి, కలెక్టర్ సంబంధించినటువంటి కొంచెం జాప్యం జరుగుతుంది కాబట్టి వాళ్ళు దూరంగా ఉంటారు. కానీ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ మద్దతు తెలియజేస్తే, ఉద్యమాన్ని ఉధృతం చేస్తే ఇంకా మిగతా 1200 చిల్లర ఉన్నటువంటి ఉద్యోగస్తుల సమస్య కూడా పరిష్కారం అవుతుంది. దయచేసి అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా గత 10 ఏళ్లుగా చక్రం తిప్పినటువంటి జగదీష్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లాలో సరే వాళ్ళకి ఈ సమస్య చిన్నగా అనిపించినా లేదా రాష్ట్ర స్థాయిలో ఉన్న సమస్యల మీద వాళ్ళ దృష్టి కేంద్రీకరించడం వల్ల ఇక్కడ సమయాన్ని కేటాయించలేకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వితీయ శ్రేణి నాయకత్వానికైనా దిశానిర్దేశం చేసి వాళ్ళని ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు బాసటగా పంపించి ఉద్యమంలో భాగస్వాములు అయితే బాగుండనేది అక్కడ ఉద్యోగస్తులు కానీ సూర్యాపేట ప్రజలు కానీ భావిస్తున్నటువంటిది. ఏది క్యాంప్ ఆఫీసులో ఫోటోలు పెట్టడము, క్యాంప్ ఆఫీసులో ఫోటోలు తీసేయటము, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన కేసులు పెట్టుకోవటము, ఇదంతా పంచాయతీ నడుస్తుంది. ఈ పంచాయతీ కాకుండా ప్రజా సమస్యల మీద కూడా దృష్టి పెట్టాలి, వాటి పరిష్కారం కోసం వాళ్ళు కలిసి రావాలని చెప్పి ప్రజల నుండి వస్తున్నటువంటి స్పందన. మిత్రులారా, మన iR10 టీవీని యూట్యూబ్ ఛానల్ ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాత్రమే. సూర్యాపేట జిల్లాలో ఏ సమస్య ఉన్నా మీ సమస్యకు నేను గొంతునవుతా, నన్ను సంప్రదించండి. కేవలం ప్రజా సమస్యలు మాత్రమే మాట్లాడతా, వ్యక్తిగత పంచాయతీలు మాట్లాడను. దీనికి ప్రతిఫలంగా నాకు కేవలం మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, iR10 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను చేసే వీడియోని, సామాజిక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు కామెంట్ చేయండి. నాకు చాలా మంది వ్యక్తిగతంగా వాట్సాప్లలో కామెంట్ పెడుతున్నారు. వాట్సాప్ కాదు, ఏ వీడియో అయితే మనం యూట్యూబ్లో ప్రజెంట్ చేసినామో ఆ వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినప్పుడు మాత్రమే ఆ కామెంట్ చూసినట్టు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ స్పందించి సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కామెంట్ ప్రతి వీడియో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా మీ సమస్యకు నేను గొంతునవుతా. సూర్యాపేట జిల్లాలో ఏ సమస్య ఉన్నా మన సమస్యల పరిష్కారం అందరం కలిసి పనిచేద్దామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.